మూడు లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
అష్ట సంపద ఇష్ట భాగ్యం ఉన్నదని భార్య మరి తొడ మీద బంధం పెట్టుకుని తొంభై ఆరు రాజ్యాలు రాజ్య పరిపాలన చేస్తాడు. దానం గొప్పది, ధర్మం గొప్పది, దాన ధర్మం చెడిన పదార్థం అన్నారు. దానం చేసే రారాజు ఏడు రాజ్యం వ్యర్థం చేసి భార్య ఉండే వాళ్ళకి వెళ్ళిపోయి భార్య చేరి అన్న తినత్తనానే. అరే రాజు బయలు వెళ్ళిందే నా దేవా రంగు రంగుల వాళ్ళు రంగు సుళ్ళే వాళ్ళు కడిగి ఎరవచ్చనే అమ్మా. ఇంటికాడ నా భార్య సీతాలదేవి పొద్దుడు దానాలు మాపేడు దానాలు మరవకుండా చేసేదమ్మా. వాటి రోజుల్లో పంచేదానం ఎందుకు బంద్ చేయాలనే బామా సీతాలదేవి, బామా సీతాలదేవి.
రామ రఘునందన గుణగుణమంతులార గుణమంతులార గురుచున్న పెద్దలార ఓ గుణమంతులారా చెప్పేది ఒగ్గులు వినేది లోకులు వినండ జనులార గీ పుణ్య శాస్త్రమైన ఆనాటి ఎత్తల ఈనాటి కథలు ఈనాటి కథలే ఆనాటి ఎత్తలు అన్నారమ్మ. ఆనాడు ఒక పుణ్యము గల్ల తల్లి చరిత్రే ఈనాటి కథలై పుట్టనమ్మ. బడికి ఒయిలొల్లి ఎత్త చదువు అర్థం కాదు, కథ కాడి కచ్చిలొల్లి ఎత్త కథ అర్థం కాదు. కథ అయిన ఒక్కటే ఎత్తైన ఒక్కటే, సంసారమైన ఒక్కటే, భర్త భాగవతమైన ఒక్కటే తల్లులారా. ఓ రామా ఓ కొమ్మ ఓ నీలవేణి మల్ల తుంగభద్రకాలు తులసాడవమ్మ. మరి సిలికమైన నగురవేల సిలికమని రాజు భార్య తల్లి చూడు సీతాలదేవి తన భర్త చీరు బంది పెట్టి ఇంటి ముందు కచ్చి అటువంటి భార్యను పేరు పెట్టి పిలువంగనమ్మ. అప్పుడు భర్త మాట శివన పెట్టింది సీతాలదేవి. ఎడ్డివాడ భర్తని ఎక్కిరివ్వరాదు, గుడ్డివాడ భర్తను గురిపివ్వరాదు, ముసలివాడ భర్తని మూతు పోట్లు పడవరాదు నమ్మ. ఎడ్డైన గుడ్డైనా నా భర్త నాకు ప్రత్యక్ష దైవం అనుకున్నది అడవిల్ల. ఒక సీత నీళ్ళు ఒక సీత నీ వల్ల పట్టుకొని ఐవర్తి కైవర్తి యాకని వల్ల పట్టుకొని ఇక భర్త వేటికి బయలుదేరింది బాలయ్యవరాని. ఎట్లా పోతున్నదమ్మా? రామ రామ ఓ రామ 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 ఓ రామ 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 రఘురామ రామ రామ ఓ రామ రామ. బాలబయలు వెళ్ళినది బంగారు బొమ్మారా, బాలబయలు వెళ్ళినది అమ్మ గంటలాంటి దర్వాజే. ఆగు ఆగు ఆగు. అమ్మ బాలబయలు వెళ్ళినది బంగారు బొమ్మారా, బాలబయలు వెళ్ళినది అమ్మ గంటలాంటి దర్వాజే గంటుంగా దాటేనా గంటలాంటి దర్వాజే మూగలాంటి దర్వాజే ముందుగా దాటేనా మూగలాంటి దర్వాజే. అమ్మ తన భర్త బేటికైనా తల్లి తన భర్త బేటికైనా. అరే ఒక సీత నీళ్ళు ఒక సీత నీ వెళ్ళబట్టుకోన తన తన వంట భర్త వేడికి వచ్చనమ్మా. అమ్మ భర్త ఉన్న బేటికైనా తల్లి భర్త ప్రాణాల కాడ బాలకులు తీరేనా భర్త వస్తే వస్తనే భర్త ప్రాణాల కాడ కొలువు తీరేనా.
తల్లి కుడి ప్రాణం కడగబట్టే కుడి కురుడు దువ్వేనా కుడి ప్రాణం కడగబట్టే. అమ్మా ఎడమ ప్రాణం కడగబట్టే ఎడమ కురుడు దువ్వేనా ఎడమ ప్రాణం కడగబట్టే. అయిన ఈ కాళ్ళ పాడవాడా అట్ట అతని మీద పెట్టబట్టే ఎక్కడెక్కడ తిరిగి వచ్చినయో అయినా ఆడోళ్ళు అంటే గింతలు కదా తక్కువనా?
నువ్వు భార్య కాదా, నేను భర్తను కాదా, పిల్ల నువ్వు కడిగేదాని కాదా, నేను కడిగించుకున్నట్టు కాదా, నువ్వు నాకు నా వీణ ప్రేమ ఉన్నదా లేదా అని కాలు పెట్టిన దీనికి ఏం తప్పమ్మా?
అయినా నువ్వు భర్తవైతే నేను భార్యనైతే రోజు నీ కాలు పాడబడ నా మీద పెట్టుకుంటూనే ఉంటావు రోజు అడిగన్నా.
మరి నువ్వేంటికి
ఆయన నేను గిన్ని లక్షలు ఎత్తి రోజు అడిగన్నా.
ఎన్ని లక్షలు తెచ్చిన నువ్వు ఆడిదాని ఆడిదాని ఏ పదార్థం తిరిగినా నేను మొగోని మొగోని నేనమ్మా.
మొగ పురుగు జగ పురుగులు అటువంటి బజార్ చేసిన బంగారు పురుగని మొగోళ్ళు బాగా విర్ర వీగుతారు కానీ ఆడిది ఒక్క పూట ఇంట్లో లేకపోతే మొగోంది కుక్క బతుకైతుంది. అమ్మా భర్తను తీసుకొని భవనాల పేటికో భర్తను తీసుకొని అమ్మా ఏడేడు మేడలాట అమ్మా లోగిల్లా బేటికైనా వాళ్ళు రానే వస్తారే లోగిల్లా బేటికైనా భర్త ప్రాణాలు కడుక్కోన పైన తల్లుకోన భర్తలు తీసుకోని భవనాల బేటికి వచ్చానా. భర్తను తీసుకొని లోగిళ్ళకి వచ్చిన తల్లి అనుకున్నది నా భర్త ఎండల వాడి కచ్చిని కాడికి వెళ్ళి ఇంటికి వచ్చిండు. ఆగు నాలుగు తీర్ల వంటలు వేసి నా భర్తకు అన్నం పెడతానా అని. అమ్మ సన్నవారి బియ్యమే సర్వల్లా వంటారు, బిడివారి బియ్యమే బిందెల్లా వంటారు. నాలుగు తీర్ల వంటలు వేసి అన్నం పట్టుకోని భర్త బయటికి వచ్చానా. నాదా కూర్చుండు నాదా నాదా నా వల్లమునా. భర్తను కూర్చుండి పెట్టి అరటాకిస్తారు వర్షనా.
అమ్మా చేసుకున్న భర్తకే అన్నం పెడతా ఉన్నది.
నీ అన్నం సున్నంగాను ఏం అన్నం పెడతాను, ఏం శాఖం ఎత్తాను?
వండి పెడతానవా లేక పెడతానవా?
ఉండి పెడతానవా లేక పెడతానవా?
ఒక్కసారి లొట్టుకునే కొడితే అదచ్చాల వాడే.
ఒకసారి లొట్టుకున కొట్టుకుంటే అదే చల్లవాడు అల్లెల్లరా.
అరే గంట సూప్ లేదా అనే గంతగానం పెడతా అదే సూపు దగ్గర దగ్గర అండానే
కంట్ల పులుసు పడ్డది, కంట్ల పులుసు పడ్డది. నీ ఏ మనిషి అన్నట్టే అన్ని దగ్గర ఏమన్నా ఆడదాన్ని రీతున్నా అని గిట్లే అన్నం పెట్టి శాఖం ఎత్తా.
ఏమైనా ఆడదాని రీతి ఉన్నది.
ఏంటిది ఆడదాని రీత? ఓహో మాసాల్తి దిక్కుమాలుడు ఉన్నావు, కమిరిచిన కర్రెపంది ఉన్నట్టున్నావు నల్లమకపోడ.
ఏదో దేవుడిచ్చినట్టు ఉన్నా.
ఆ ఎటట అన్నం పెడతానా అంటే అన్నట్టు నువ్వాడు దాని అయితే నీ అవ్వయ్య తీసి గిసోంటి ఆయనకి చిన్న పెళ్లి ఎత్తే ఆ నీ అత్తగారింటి కాడ నీ మొగరికి అన్నం పెట్టంగా ఎట్లా పెట్టాలన్న సంగతి ఏర్పాటు ఉండు. తిని రాదు కథలు వస్తారంటే వేడి వేడి వైట్ రైస్ ఆయ్, ఓ సాంబార్ ఆయ్, పప్ప ఎగ్స్ ఆయ్ ఏత్తారు తినరా. తలకాయ కూర కూడా మోనియలేగో ఇది కర్యబుజ్జి.
అరే రే, ఆకలైనా కడుపుకైనా ఆకలైనా కడుపుకైనా అన్నవల్ల తింటడా. ఆకలైనా కడుపుకైనా తొలి బుక్క తింటాడట, తొలి బుక్క తింటాడట, మలి బుక్క తింటాడు. ఓయమ్మా తొలి బుక్క తింటాడట. తొలి బుక్క మలి బుక్క బొద్దారు పోయిన ఎంగ నా భార్య నా దగ్గర కూర్చొని బుక్క బుక్క మాటలు ఎక్క పెట్టుకుంటా చెప్పేదమ్మా. ఇలా ఒక్కటంటలేదు రెండంటలేదు, ఇదేమి చిత్రం ఇదేమి కలిమాయ అనుకున్నాడే. భార్య పెట్టి నన్ను కడబిండ తిని చేయమూతి శుద్ధి పెట్టుకున్నాడట. ఆ చేయమూతి శుద్ధి పెట్టుకున్న రాదనుకున్నాడు. మరి ఎందుకొరకు చిన్నవైనవే బామా అని అడగకుంటే నా భార్య ఎంత బాధపడుతుందో. తింటేనేమో తిరుపతి లడ్డు తీపేమో తెలుసునాట, దిగుతే బాయిలో తేందో తెలుసునాట, మందలిచ్చి మాట్లాడితే ఆడదాని మర్మమేమో తెలుసునన్నరే అమ్మా. అరే రే మగవారు తిన్నదానా
మాడయ్య
మగవారు తిన్నదానా ఆ మగవారు తిన్నదానా మాట చెప్పవే బామ, మగవారు
మగవారో చిన్నదానా
ఓరి కోమలీరి ఎందుకు చిన్నోతివే బామ, కోమలీరి ఎందుకు క్షీరాలు లేక నీకు చిన్న
చిన్నవో దీవా బామా శ్రీరాలు లేక నీకు.
రైకాలు లేక నీకు, ఆహా రైకాలు లేక నీకు రందిపోతీవా బామ, రైకాలు లేక నీకు. ఏమిటి మగవాడైన పనిపాడు ఇంట్లో ఆడి కిలకిల కిలకిల నవ్వుకుంటుండే వాడు చేసిన కట్టం అంతాడు వెళ్ళిపోతే ఆట. ఇప్పటికప్పటికన్నారు ముఖం మార్చినాడు మొగని కీడు అన్నారు. ఇల్లు చూడు ఇల్లాన్ని చూడు ఇంటి లక్ష్మి పందిరి ఎప్పుడు కడగల ముఖం కడిగిన శృంగారమే, కడగకున్న శృంగారమే. బామా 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 సీతాదేవి బాబు చిన్న ఒరివే బామ.
అప్పుడు భర్త మాట శమన పెట్టింది ఆ తల్లి చూడు గుండెలకు బెల్లవని కార్యాలు జల్లవన్నయమ్మ. ఏడేడు మేడల్లనే నాదా, ఏడేడు మేడల్ల నాదో కలిగి ఏడు మీ దల్లనయ్యా, అన్నం తక్కువ లేదు నాదా, వస్త్రం తక్కువ లేదు నాదో, ఆ వస్తుతులు పుట్టేది ఎందుకంటే ముందు గతుల కొరకన్నారయ్యా. కొడుకులుగా నేను ఎందుకంటే నాదా, తల్లిదండ్రులు చనిపోయిన నాడు తల కొరయి పెట్ట తందు కొడుకులు కావన్నన్నారయ్యా. మన గర్భసానా మనకు ఇద్దరు కొడుకులు. అయ్యో నాదా, మన గర్భసాన ఇద్దరు కొడుకులు, పెద్ద కొడుకు బాలవద్దిరాజు, చిన్న కొడుకు సూర్యవద్దిరాజు. ఇద్దరు కొడుకులకు పెళ్లి ఎత్తనాదా, ఇద్దరు కోడళ్ళు వచ్చిర్రు. పెద్ద కోడలు పూలవతి, చిన్న కోడలు శావంతి దేవి. కోడి వరాలు పోసినా ఓ నాదా. కోడళ్ళు బిడ్డ కాదు లక్ష వరాలు పోసిన అల్లు నోడు కొడుకు ఆడే. అధిక సంపద లేకున్నా ఆడపిల్లల సంతానం ఉండాలి, కోట్ల సంపద లేకున్నా కొడుకుల సంతానం ఉండాలయ్యా. ఎన్ని ఎకరం భూమి సంపాదించినా ఎంత ధనధాన్యం సంపాదించిన ఊరికి పల్లెకి వెయ్యినాడు ఎవరన్నా ఉండి అయ్యా నువ్వే పాడు సంపాదించినవని ఎవరడగరు. ముదుగాలు అడిగే మాట నీ గర్భస్థాన కొడుకులు బిడ్డలు ఎంతమంది అని ఎవరైనా అడుగుతారయ్యా. మాకు ఇద్దరు కొడుకులా అని చెప్పుతాము గాని వీరి బిడ్డల పేరు పేరెట్ల చెప్పుదమే నాదా. అయ్యో అందుకని ప్రాణనాదా ఓ నాదా, ఆడి విల్లలేని ఇల్లే ఓ నాదా, అది కటక దోషం అంటారయ్యా ఓ నాదా, దర్వాజ లేని ఇల్లే ఓ నాదా, తాడు దోషం అంటారయ్యా ఓ నాదా, ఇద్దరు కొడుకుల తోడా ఓ నాదా, అమ్మాని పిలువ మనకు వాడవిల్లా, మనకొక్క బిడ్డ ఉంటే ఓ నాదా, రేపరేపాడికల్లా మన బిడ్డనే ఏ ఊరికన్నా ఇచ్చి పెళ్లి ఎత్తే అత్తగారి ఇంటికాడ మన బిడ్డ బిడ్డ బతికిన నాడు ఓ నాదా నాదా
బామా
మన బిడ్డకు పెళ్లి ఎత్తే ఏడుళ్ళ ఊదల మన బిడ్డ బతికినాడు. మన మోకాళ్ళు ముందడికాయి మోసేతులు వెనకకాయి గడాంచెల పడి మన ప్రాణం వెళ్ళిపోయినాడు. కొడవలు పట్టుకొని పత్తి కాడుకో బాయి కాడుకో సేను కాడుకో సిలక కాడుకో మన బిడ్డ వేయినాడు. మా అవ్వ ప్రాణం పోయింది, మా నాయన ప్రాణం పోయిందని బిడ్డ కొడలాడ వారేసి మన బిడ్డ నాదా కొంకాడ వారేసి ఓ నాదా ఎడవో తీవే అవ్వా నావు కొడలాడ వారేసి ఏడవోతివి అవ్వా అని గిద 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 ఇంటి గురిగాచి బిడ్డ చేతుల పది రూపాయలు లేకపోతే దబ దబ పక్కింటి గురికి పక్కింటి ఎవ్వరు అవ్వా నా అవ్వయ్య కాలం వేసిల్లాట రేపు కూలిగైకిలి వేసి నీ అప్పు తీరుపుకుంటానని వంద రూపాయల పడుకోని బిడ్డ. తలుపు తాళ వనక మన బిడ్డ
మన బిడ్డ
ఏడవో తీవి అవ్వా నావు ఏడవో తీవి నానా నానాయనా గుల్లడు వేగుల్ల నన్ను కన్నరానే పన్నెండు బొక్కల్ల నన్ను పెంచినారా గిద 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 ఏడుచుకుంటా ఆడి వెళ్ళ మన ఇంటి గురికి అత్తదే నాకు. మనం ఎంత పొడుగుతా ఉంటాం వాకిట్లకి అంత పొడుగు మన ఎద వీరవాడి ఆడి వెళ్ళ అవ్వా నీ బిడ్డ నచ్చిన అవ్వా లేసుకుని ఉండరాదే నావో నీ బిడ్డ నచ్చినారా నారాయణ నాతోటి మాట్లాడే నావ్వా గీ పండుగ గీ సీర కొన్నావు గా పండుగ గా సొమ్ము వేసినవవ్వా నీ బిడ్డ నచ్చిన ఆడవిల్ల కవ్వయ్య ఉన్నంతసేపు రూపాయి బలము అవ్వా నీ ప్రాణం బాయనా నిన్నెవడెత్తుగా పోయిండా అవ్వా అవ్వాని పిలుచుకున్నటోళ్ళ ముఖము చూడు అన్నవా నాకు ఏ బాధ వచ్చినా ఏ అవ్వ చెప్పుకుందునే. తల్లిదండ్రి ఉన్నంతసేపు వాడి పిల్లలకు రూపాయి బలము ఆ అవ్వయ్య వేరే తెల్లారి ఆ బలము అడవి వెలగలుగుతాడ అని ఆడవిల్ల ఒక్కొక్క వాడల్లించకుండా మన ఎద వీరవాడి కన్నీళ్ళు తీసిన నాడు ఈ సచ్చిన మన జీవి ఓనాదా సక్కంగా సరిగా అందే ఓనాదా ఆడవిల్లలు ఏడితే అందరు ఏడతారు నాదా. అవ్వయ్య ప్రాణం పోతే ఎంతడు మోగోరికైనా ఎంత దుఃఖం వచ్చిన రెండు అల్ల సంతుల తలబెట్టు గోరణాల గీతల గీతలు అని మోగోడు గొల్లెత్తి ఎడబడయ్యా. ఇవల్ల
పోషం
వేముల పెళ్లి గ్రామంలా జరిగే పండుగ పోషం పెళ్లి వారి ఇళ్ళల్లా ఆత్మగల్ల కొమురయ్య ప్రాణం పోవంగా ఈ భార్యాదికి వచ్చినది వచ్చినాదా
పోషంపల్లి కొమరయ్య భార్య దేవేంద్ర
భార్య దేవేంద్ర దేవేంద్రవ్వా
కొడుకులు.
భర్తని వెళ్ళిపోతన్నా ఓ బామా,
నీ భర్త వెళ్ళిపోతున్నా ఓ బాబా.
మన ముగ్గురు కొడుకులు బామా, నిన్ను కొడుకుల చేతుల పెట్టి పోతానా. మన పెద్ద కొడుకు పెళ్లి చేసినావు, పిరిగడాక్షంతలు చేసిన పెద్ద కొడుకు పెళ్లి చేసినా గాని ఓ బామా మీకు ఇద్దరు కొడుకులకు నేను పెళ్లి అయ్యలేదు, పిరికడాక్షంతలు వేయలేదు. ఓ కొడుకు,
కార్తీక్.
నా పెద్ద కొడుక కార్తీకయ్యా,
అయ్యో లైట్ ఉంది
మీ అవ్వ ఉంటుంది కొడుక, మీ అవ్వ ఏడిళ్ళ పిల్లి కూన నాయన.
కోడలు రజిత, కొడుకు వెంకటేష్,
కోడలా రజితవ్వా, మీ అత్తమ్మని మీ చేతుల పెట్టి పోతాన్నా, నా బాగి తీరుతుంది.
రెండో కొడుకు
నువ్వు అటువంటి కోడలా రజితవ్వా, మేము ఆడవిల్లలు లేనోళ్ళు, ఈ బిడ్డలు లేకున్నా గాని రజితవ్వా
రజిత,
బిడ్డలు లేకుండా గాని రజితవ్వా,
నువ్వే బిడ్డవాని అనుకున్నవే.
నువ్వే బిడ్డవని అనుకున్నావు.
నేను పోతన్నా, మీ అత్తను నీ చేతులు పెట్టి పోతన్నా. కడుపులో పుట్టిన బిడ్డలు ఎక్కడ కడుపు కన్నం పెట్టు, కచ్చేటి బట్టలు అరుచుకో. అక్కడల్ల పొద్దుకు మీరందరూ ఒక గాడ కూర్చుండి అన్నం తింటా అంటే నేను ఆడవిల్లలు లేని దాన్ని, నా భర్త లేడు, నా భర్త వేయిండు, నన్ను నా కోడలు పిలిచి అత్తమ్మ అన్నం తిందు రమ్మాను, నాకెప్పుడు బుక్కడ అన్నం వేస్తుందో
కొడుకు వెంకటేష్,
అని మీరన్నం తింటా అంటే రజితవ్వా
మీరలో ఏంటంటే రజితవ్వా,
మీ అత్త ఎదురు చూస్తుంది నా బిడ్డ.
మీ అత్త ఎదురు చూస్తుంది నా బిడ్డ.
నీ ఇద్దరు మరుదులు కడుపులో పుట్టిన కొడుకుల దగ్గర కడుపు కన్నం పెట్టు. నా ఇద్దరు కొడుకు, నా ముగ్గురు కొడుకులారా, నా పెద్ద కొడుక కార్తీకు, చిన్న కొడుక వెంకటేశు, నా చిన్న కొడుక రాకేశు, నడిపి కొడుక వెంకటేశు.
కొడుకు వెంకటేష్, రాకేష్,
కొడుకులార నేను పోతన్నా, నా బాకి తీరింది మిమ్ముల కన్న గాని మీ రాత కనలేదు నాయన. మీ అవ్వ పైలము కొడుకా, నేను ఉన్నన్ని రోజులు మీరు ఏదన్నా పని వీనమో ఇంటికి రాపోతే నా కొడుకులు ఇంకా రాలేదని మీరచ్చ తవ్వలురా నా కొడుకు. నేను ఎదురు చూసిన కొడుకులారా,
నేను ఎదురు చూసిన కొడుకులారా,
మీ ఎవ్వరు మంచిగా చూసుకోర్రి కొడుకా, కడుపులో పుట్టిన బిడ్డలు చూసుకోర్రి. రేపు రేపటికల్లా మీకు మీరు పెళ్లి చేసుకోవంగా బ్రాహ్మణ అంటాడు వెంకటేశు, కార్తీకు, రాకేశు, మీ అమ్మరు మీ నాయనుడు పిలుచుకోరి అంటే నిండు పోరు మీద కూర్చుండి మాకు మా నాయన లేడు మా ఒక్కదరి ఇయ్యా నన్ను వేసుకుంటా కొడుకులారా,
రాకేష్.
నానా ఏదుకుంటా కొడుకులారా,
కన్నీళ్ళు తీత్తరారా నా కొడుకు,
కన్నీళ్ళు ఇద్దరారా నా కొడుకు,
అయ్యలేరు కొడుకులాను వేసిపోతన్నా,
అయ్యలేని కొడుకులారు ఎదిగిపోతానా.
మిమ్మల్ని కొట్టేటోళ్ళ చూడరాను తిట్టేటోళ్ళ చూడరాను కొడుకా, నా బాగి తీరు తండ్రి. ఈడు గాని ఈడుల్ల ఈడు వాసిపోతన్న, జోడుగాని జోడుల్ల జోడు వాసిపోతన్న కొడుకులాలా. ఓ పెద్ద కొడుకా కార్తీకు నా భుజం మీది కాబట్టి నీ భుజం మీద పెట్టిపోతన్నా, నా తల మీది బరువు నీ తల మీద పెట్టిపోతన్నా.
కార్తీక్, నీ తోట పడవలకు నువ్వే
మీ తమ్ముని పెళ్ళిళ్ళు ఎయ్యి కొడుకో ముందు వాడి, నువ్వు తండ్రికి తండ్రివి కొడుక, నువ్వు ఇంటికి పెద్ద దిక్కు నువ్వే అయితానము కొడుక.
మనవరాలు అస్మిక,
నా మనవరాలు అశ్వికవ్వ అశ్వికవ్వ
మనవరాలా శ్రీరవ్వ శ్రీరవ్వ
పొత్తుల చుట్టాన్ని పొలమారు దాటిపోతన్న నా కొడుకు బిడ్డ నా ముద్దుల మనవరాలని నిన్ను ఎత్తుకోను నేను ఎంతో సంబరపడి తినేవో. నీ ఆటపాటాలు నేను చూడరాను,
నేను చూడరాను.
మీ బాబమ్మ ఉంటుంది మీ బాబమ్మ దేవేంద్రవ్వ, నేను పొత్తుల చుట్టాన్ని పొలమారు దాటిన ఈడికి పదకొండు రోజులైదాంది.
దేవేంద్ర,
రేపు తెల్లారనంక ఎవరి ఇళ్ళ కాళ్ళు పోతున్నా ఇల్లు చిన్న పోతదే అవ్వా. ఇవల్ల కౌరయ్య ప్రారంభోది బిడ్డలు లేకున్నా ఆ కోడలు రజితవ్వ కొడుకు బిడ్డ ముద్దుల మనమరాలు ఇద్దరు అటువంటి తల్లి బిడ్డలు తన భార్య బిడ్డలై కన్నీళ్లు తీసిండ్రు.
రజితవ్వ.
ఎదవీన వాడి ముగ్గురు కొడుకులు ఉండే బడికి అగిగుండమంటి ధర్మంగా దానము చేసుకున్నారయ్యా. గట్ల రేప రేపటి కల్లా రేప రేపటి కల్లా ఈ మన ప్రాణం పోతే ఏడు సేటి బిడ్డ మనకు ఆడవిల్లలు లేరు, మనకు ఇద్దరు కొడుకులు లేదా, ఈయ కొడుకులు ఉన్నారు గాని ఈయ ఇద్దరు కొడుకుల తోడ ఓ నానా బిడ్డలు కావాలి నానా ఓ నానా. తల్లి భర్త ప్రాణాలు కాడా అవ్వలారా, అయ్యో భార్య ఒరిగినాది ఆడవిల్ల.